నా పేరు జ్యోతి అండి. ఇది కపిలేశ్వరం మండలం ఈదివర్లంక గ్రామం. అయితే మాకున్న ఆర్థిక సమస్యను బట్టి నేను ఒక ఏజెంట్ని నమ్మి నేను అబుదాబి వచ్చానండి. నలుగురు ముగ్గురు ఉంటారు, నన్ను ఇక్కడ తీసుకొచ్చి పెట్టారండి. ఇక్కడైతే నలుగురు ముగ్గురు లేరు, ఒక్కరిదాన్ని చేయాలి పని అంతా అలాగే చేయించుకుంటున్నారు. అయితే సరిగ్గా తిండి పెట్టడం లేదు, అలాగే సరిగ్గా జీతం ఇవ్వడం లేదు, ఇంటికి చేసుకోవడం లేదు. అలాగే నేను వచ్చిన దగ్గర నుంచి పని ఎక్కువైపోయి నాకు అసలు ఒంట్లో బాగుంటలేదు. ఆలస్యం వచ్చి గుండె లాగేసి ఎన్నుముకతో ఎంతో బాధపడుతున్నాను. హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్యాబ్లెట్లు ఇమ్మంటే అస్సలు పట్టించుకోరు, అసలు ఏమీ ఇవ్వరు. అలాగే చేస్తాం పని నువ్వు అనేసి అంటున్నారు, పంపించమంటే పంపించినట్టున్నారు. నేనైతే చాలా బలహీనత అయిపోయి నేను ఉంచలేని పరిస్థితిలో ఉన్నట్టున్నాను. అలాగే చేస్తున్నాను, ఏం చేయాలో తెలియక నేను వీడియో పెడుతున్నాను. దయచేసి వీడియో చూసిన పెద్దలు, అధికారులు స్పందించి నన్ను నరకం నుంచి నన్ను తప్పించి నా బిడ్డల దగ్గరికి, నా భర్త దగ్గరికి నన్ను చేర్చండి, నన్ను ఇంటికి చేర్చండి. చాలా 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 నీరసం వచ్చేసి చాలా చాలా బాధపడుతున్నాను నేను. అసలు చూడట్లేదు, నన్ను తీసుకొచ్చినట్టు కూడా పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఉండలేక, ఇంటికి రాలేక ఏం చేయాలో తెలియదు, చావుకి బ్రతికి మధ్యలో ఉన్నాను. దయచేసి వీడియో చూసి పెద్దలందరూ సహకరించి సహాయం చేసి నన్ను ఆదుకోండి ప్లీజ్. ఈ వీడియో చేసిన తర్వాత నేను ఎలా ఉంటానో ఏంటో నాకే తెలీదు. చాలా భయం భయంగా ఉంటుంది ఇక్కడ. అసలు 2 రోజులు కూడా అన్నం పెట్టరు ఒకసారి, చాలా వేదన. దయచేసి సహాయం చేసి నన్ను ఆదుకోండి ప్లీజ్. నన్ను ఇంటికి తీసుకెళ్ళండి, నా బిడ్డల దగ్గరికి సహాయం చేయండి, పెద్దలందరూ కలిసి సహాయం చేయండి.